ఎనిమిది రోజులకు ఒకసారి నీళ్ళు వస్తే ఆ నీళ్లతో దొడ్డిలో వాడినట్లుంది వీళ్ళ వ్యవహారం. ఎట్లా అంటే బ్రతికి ఉన్నప్పుడే శంషుద్దీన్ని మూడు ఎకరాలు దాన విక్రయం ఇచ్చినాడు, మిగతా రెండు ఎకరాల ఇరవై తొమ్మిది ఖాజా హుసేన్ పేరు మీద ఉండేది.
భూమి ఎవరి పేరు ఉండింది? రాజా హుసేన్ పేరు మీద అంటే వీళ్ళు పాస్బుక్లు కావాలి కదా, రిజిస్ట్రేషన్.
అవునన్నా, వీళ్ళు వారసులు కదా అన్న. అమ్మ, ఈరోజు ఇది ఎవరైనా చూడండి, త్రాగునీరు అంటాం. ఈ త్రాగునీరుని చూస్తే త్రాగునీరుతో మా ఎమ్మెల్యే గారు సోదరుడు కానీ మా ఎమ్మెల్యే గారు దొడ్డికి వాడుతున్నారు ఈ నీళ్ళని. అంటే ఏదైతే ఆదోని ప్రజలు దాహం తీర్చుకోవడానికి బసాపురం స్టోరేజ్ ట్యాంక్ అని కొన్ని కోట్లతో నిర్మించిన ఒక నీటి పథకం కోసము, నీళ్ల కోసము ఆదోని ప్రజలు దాహం తీర్చేదానికి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ బసాపురంలో కట్టినారు. మా యువరాజు ఎవరైతే మా ఎమ్మెల్యే కొడుకు గారు ఉన్నారో వాళ్ళ పేరు మీద one one two survey number one one two C one registration అయిన భూమిని, ఐదు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్ల భూమిని ఈరోజు వాళ్ళు పంట పొలం కింద ఫిల్టర్ అయ్యి తాగునీరు వస్తుంటే మూడించులు ఆ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని బొక్కో కట్టి హోల్ కొట్టి ఆ తాగునీ తాగునీటితో వీళ్ళు పొలం పండించుకుంటున్నారు. ఈడ జనాలు చూస్తే తాగేదానికి నీళ్ళేమయ్యా అని లబోదిబో కొడుతుంటే ఆ పొలంని వీళ్ళు నీళ్లతో పంట పొలం చేస్తే అది చాలా దారుణము. కానీ ఇంకొక విడ్డూరంగా ఏముందంటే చుట్టుపక్కల మీరు ఎక్కడైనా చూడండి, కొన్ని వందల ఎకరాల భూమి ఉంది, ఒక ఎకరా భూమి కూడా పంట లేదు. అంటే ఏ రైతుకి దొరకని స్కీము మా ఆదోని ఎమ్మెల్యే గారి కొడుకుకే, మా ఎమ్మెల్యే గారికే స్కీమ్ దొరికింది. ఇది మిరప పంట భూమి వేసిందన్న, బసాపురం రోడ్లోనే ఉంది. చుట్టుపక్కల ఏ ఒక ఎకరా కూడా విత్తనం లేదు. అంటే వానదేవుడు వీళ్ళకి కనికరించి వాన ఇచ్చినాడా, వీళ్ళ కొరకే ఇచ్చినారా, లేదంటే వీళ్ళ పొలంలో ఎలాంటి బోర్ లేదు, వీళ్ళ పొలంలో ఎలాంటి బావి లేదు. మరి ప్యూర్ ఫిల్టర్ చేసి వచ్చిన నీరుని ఇంటిలో కొళాయి ఎట్లా పెట్టుకుంటారో అట్లా కొళాయి బిగించుకొని ఆ చేను పండిస్తున్నారు.
పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ కింద వీళ్ళ పైన కేసు వేస్తానని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఈ భూమి one one two C one అనే భూమి శంషుద్దీన్ అనే వ్యక్తికి వాళ్ళ తండ్రి మూడు ఎకరాలు దాన విక్రయం ఇచ్చినారు. కానీ మా ఎమ్మెల్యే గారు ఐదు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ డాక్యుమెంట్ చూస్తే ఓన్లీ శంషుద్దీన్ ఒకటే సిగ్నేచర్ ఉంది. వాళ్ళ ఆడపిల్లలు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు ఆడపిల్లలు. ఆడపిల్లలు ఎవరంటే మీ మీడియా సోదరుడు నైన్ టీవీ బషీర్ జనక తల్లి. ఆ తల్లిని చూస్తే అసలు ఆయమ్మ ఒక పూట తిని బ్రతికినట్లుంది. ఆయమ్మ మూడేళ్ల నుంచి మన ఎమ్మెల్యే గారి ఇంటికి తిరుగుతూ ఉంది. అయ్యా మా ఆడపిల్ల భాగం ఇవ్వండి మాకు, రెండు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు మా హక్కు. శంషుద్దీన్ గారు ఒకటే అమ్మినారు కానీ మేమందరూ ఎవరు సంతకాలు చేయలేదు. వాళ్ళ పిల్లలు వారసులందరూ వచ్చినారు. ఏదైతే రెండు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు ఉందో ఆ డబ్బులు మీరు ఇవ్వలేదు, కేవలం శంషున్ గారు శంషుద్దీన్ గారు ఒకటే సంతకం పెట్టినారు. ఇది దారుణమని. రెక్క ఆడితే గాని డొక్క ఆడదు, అలాంటి పరిస్థితుల్లో జీవనం చేస్తున్నారు వాళ్ళు. ఒక్క పూట తిని బ్రతికే వాళ్ళ ఆస్తి మన ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు తన కొడుకు మీద కూతురు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు సాక్షాత్తు. మరి మా ఎమ్మెల్యే గారు ప్రతిసారి తోడగొడుతున్నారు, నేను అవినీతి పరుడైతే నేను కబ్జా చేసింటే మీరు వచ్చి నా ముందు చెప్పండి, నేను న్యాయం చేస్తానని. అయ్యా మన ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు, వీళ్ళు గోడు మూడు సంవత్సరాల నుంచి మీ ఇంటి దగ్గర తిరుగుతున్నారు, మరి మీరు పట్టించుకోవడం లేదు. వీళ్ళకి ఏదో భిక్షగాళ్ళక మీకు మీరు తిట్టి పంపిస్తున్నారు. మీరు వీళ్ళకి న్యాయం చేయలేకపోతే మీకు ఎనిమిది రోజులు సమయం ఇస్తున్నాను. ఏదైతే ఈ భారతదేశంలో అతి ఉన్నతమైన న్యాయస్థానం ఏదైతే ఉందంటే కోర్టు, కానీ అల్లా తిరుపతి, అల్లా వెంకటేశ్వర స్వామి, యేసు ప్రభు దృష్టిలో ఒక న్యాయస్థానం ఉంది, దేవాలయం ఉంది, మసీద్ ఉందంటే, చర్చ్ ఉందంటే ఈ భారతదేశంలో ఉన్నాయి. పెద్ద మసీద్ దగ్గర రాబోయే శుక్రవారము వీళ్ళకి తీసుకొని ఆ మసీద్ ముందర, గుడి ముందర, చర్చ్ ముందర వీళ్ళు వినాదాలు వినిపిస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. అన్న వాళ్ళు మాట్లాడతారమ్మా.
तो देते नहीं का तो बोले, देते नहीं का तो बोल को हमें क्या बोले, तुम्हारा नहीं मंग रही, हमारे बाप का मंग रही, दे दूंगा तो बोले, सास से बोले। बोले तो क्या बोले, नहीं देते कहीं कोई चल का तो बोलते। हाँ, तीन चार साल से फिर रहा हूँ मैं।
किसके पास फिर रही वो बोलो।
एम एल ए करने भी जा रहा हूँ, फिर एम एल ए करने जा रहा हूँ से ज़्यादा नहीं का तो बोल रही।
एम एल ए
एमएलए कने जाते रहे तो आना नहीं, ये नहीं वो नहीं तो बोल को <clears throat> तीन साल से फिर आ रहे हैं। यहाँ कहीं को आ रही जाओ, बाप है जिंदा, बाप कने जाओ कहते। मेरा मर्द दो तीन साल से फिर रहा है, फिर या तो भी आना नहीं। एक खत क्या बोलते देती जाओ कहते, एक खत क्या बोलते दो तीन हजार देती जाओ कहते, पाँच हजार देती जाओ क्या। फिर इसके बाद क्या बोले, अगर तो आना नहीं जाओ तुम्हारा खेत बेच कर तुम ना वापस जाते जाते रहते, मैं ऐसी अब नटाऊँ तुम ना तो बोल को ऐसा बोले। ऐसे बोले के बाद क्या सार तुम्हें ऐसा बोल रही एमएलए हो को तुम्हें तुम्हें हमारी पंचायत करना, तुम्हें तुम्हें कैसा लिए अड़ी अड़ी एकरे हमारा हमारे सेना नहीं क्या नहीं, तुम्हें लिए कैसा लेना सो तुम्हें तीन एकरे चक्का तुम्हारा तुम्हें कैसा लिए। ये वास्ते में मेरा मर्द पाँव तोड़ लिया, ये वास्ते में मेरा मर्द दीवाना हो गया, ये मेरा मर्द को ख्याल ही बरोबर नहीं, ये वास्ते में फिर फिर को मेरा मर्द हाँ ये पंचायत क्या की सलीम बरोबर करना, सलीम बरोबर नहीं करे तो भी पंचायत आठ दिन का टाइम दे रही है आज को। ये तो आज क्या हफ्ता है, जुम्मा को क्या कि जुम्मा मस्जिद करने जाको हमें बराबर ही फैलाती हाथ। आ ये तो उन पंचायत कराया ना एमएलए सलीम भाई कराया, मेरा मेरा भाई पंचायत मेरी पूरी करना पक्की। हाँ नहीं कहते कि नहीं कराया तो हाँ फिर आठ दिन के बाद फिर दूसरा करती हमें।
ఏం పేరు మీ పేరు?
आपा एक बात, तुम्हें तीन साल पहले ही बिजनेस टाइम कई को आड़े पड़े
ये लॉकडाउन में करे सो, लॉकडाउन में चोरी सी करे सो, ये हम ना पूछ को नहीं करे, हम ना बोल को नहीं करे, हमारे सेना नहीं सरकार।
चोरी से बिकाया उन्हें, चोरी से।
एमएलए कैसा लेता बा, किसका को तो लिया एमएलए हमारा, हम ना दे बा तू क्या की लिया है ले, हमारे बड़े ने गलती करी लिया तू तू दे बा को तो फिर ये तो तुम्हें आना नहीं का। फिर फिर को बसों को अब आए मेरे भाई कने सलीम कने आए हमें, ये हक तू पूरा करना भाई तू हमारा, हमें गरीब आदमी एक खत खाते एक खत खाने नहीं। मेरा मर्द फ्रूट की बंडी डालता, एक खत रहा तो एक खत नहीं रहता, कच्चा धंधा लुच्चा रहे सरकार हो। अब हमारी हालत ऐसी हो गई है, हमारी हालत को देखो तो भी तुम्हें करना बरोबर हमारा हमारा हक हम ना दिलाना भाई हमारा, हमें इसके वास्ते यहाँ तक आए सो हमें
नहीं नहीं आपा तुम्हें एमएलए जाके मिल गया क्या?
ఇదరామ
एमएलए को एक से तीन चार खत जाको मिलका है हमें, मिलका है तो भी एक खत दे तो एक खत नहीं कहता, एक खत नहीं जाओ तो बोल हटाता, ऐसा करता। हमारी हालत, बुरखे की हालत, हमारे कपड़े की हालत, हमारी गरीबी हालत है। एक खत खाएंगे तो खाना नहीं, हाँ पहनेंगे तो कपड़ा नहीं, चोरी सी हाँ लॉकडाउन में एमएलए ऐसा काम करे ऐसा।
मैं जरा ऐसा
అన్న అన్న ఇది ఇది చూస్తే దారుణం అన్న.
వాయిస్ వాయిస్.
ఎందుకంటే వాళ్ళ పరిస్థితి చూస్తే రెక్కలాడితే కానీ డొక్క ఆడదు అన్నట్ల అసలు వాళ్ళ బుర్కాల్ని చూస్తే తేపలు వేసుకున్నారు. ఒక్క పూట తిని బ్రతికే వాళ్ళు వాళ్ళు వాళ్ళ భూమిని ఆడపిల్లల హక్కు అది. ఈరోజు కొన్ని నెలల నుంచి కొన్ని ఏండ్ల నుంచి తిప్పుతున్నారు వాళ్ళకి భిక్షగాళ్ళక్క. ఇది దారుణం. ఇది అసలు వాళ్ళు వాళ్ళు ఒక్క తిని ఒక పూట తిని బ్రతికే వాళ్ళు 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 వాళ్ళ మొగునికైతే వికలాంగుడు, ఈ అమ్మ చౌటిది. ఒక్కరొకరి పరిస్థితి ఆ రకంగా ఉంటే మా ఎమ్మెల్యేకి ఇది కూడా తక్కువ పడిందే.
మరి ప్రతిసారి మీడియా ముందు వచ్చి ఎవరైనా బాధితులు ఉంటే చెప్పండి, మీరు అన్యాయంగా చెప్తున్నారు, నేను ఎవరు భూమి కబ్జా చేయలేదు, నేను ఎవరికి అన్యాయం చేయలేదు, మీరు వస్తే చెప్తే న్యాయం చేస్తాను. మరి చేయండి. మరి వీళ్ళ రెండు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు భూమి మీరు వారం రోజుల్లో పరిశీలించాలా? మీరు గిన ఇవ్వకపోతే జామియా మస్జిద్ మెట్ల పైన వీళ్ళకి నిరాహార దీక్షకి కూర్చోపెడతానని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. లక్ష్మమ్మ గుడి మెట్ల పైన కూర్చోపెడతాను వీళ్ళకి, శక్తి గుడి మెట్ల పైన కూర్చోపెట్టి ఈరోజు యావత్తు సమాజానికి నేను అడుగుతున్నాను, అయ్యా ఇలాంటి నోరులేని నోరులేని జీవాలు ఉన్నట్ల వీళ్ళు వీళ్ళు ఊదన్కట్లు చేసేవాళ్ళు, రిక్షా తొక్కేవాళ్ళు, వీళ్ళ భూమిని మీరు లాక్కోవడం అది దారుణం. మీరు డాక్యుమెంట్ చూడండి, ఆ డాక్యుమెంట్లో ఒకే శంషుద్దీన్ దే సంతకం ఉంది. మరి రెండు ఎకరాల ఇరవై తొమ్మిది అదే సర్వే నంబర్లో అదే డాక్యుమెంట్లు మీరు చెప్తున్నారు ఇది మా సోదరులకు ఆస్తి అని. మరి సోదరులు ఒకటి సోదరులు సోదరుల మణిలు ఒక్కరు కూడా సంతకం పెట్టలేకుంటే మీకు ఎలా చెందుతుంది? మరి ఆ భూమిని మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు ఆ రోజు తాగే నీళ్ళతో మీరు పొలం పండిస్తున్నారు. ఈరోజు ఆదోని ప్రజలు విలవిలలాడిపోతున్నారు, అయ్యా మాకు నీళ్లు లేవు అని. వారంకి ఒక రోజు వస్తూ ఉంది. ఏదైతే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో నీళ్లు పడి ఆ నీళ్ళని ఫిల్టర్ చేసి వదులుతుంటే మీరు ఇంటికి కుళాయిలాగా పెట్టుకున్నారు. మీరు పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ కింద మీ పైన నేను న్యాయస్థానం తలుపులు తడతానని మీ ముఖంగా తెలియజేస్తున్నాను. బోల్మా.
बोलो
తెలుగు తెలుగు వస్తుందా? గట్టి కూడా చెప్పమ్మా కొంచెం.
जोर से बोलना తెలుగు में.
ఉమ్, చెప్పమ్మా.
మాది భూమి తీసుకున్నాడు అతను మా రెండు రకాల వ్యాయి. మాకు అసలు ఇవ్వదు అతని. మాము ఊరు విడిచి మా బెంగళూరు పోయినాము చేసుకుని తిండికి. మాకు అసలు ఏం వీలేదు అతని. మేము ఏం చేసుకుని తినాలా? ఏం మా సన్న సన్న పిల్లలు ఉన్నారు, మా పెళ్ళి చేయాల పిల్లలకి. మాకేం ఇచ్చలేదు అతన్ని అసలు. మేము ఎట్లా మా ఇంటికి పోతే కూడా అతను బయట దొక్కున్నాడు. ఏ రెడ్డి లేదమ్మా మాకు లేదా లేదంటాడు అతన్ని. మేము యాడ్ పోవాలమ్మా అతని చెప్పి అతను ఏమంటాడు, లేదమ్మా మీకు ఇప్పిస్తానని చెప్పి అతను యా లేదు. అసలు అతను ఏమేమి అనలేదు ఇంకా వరకు. మేము ఏం చేయాలి ఇప్పుడు? యాడ్ పోవాలి, ఎవరు కడగల ఫై అది లేకుండా ఈ అన్న కాడ వచ్చి మేము అడుగుతున్నాము.
సలీమన్న దగ్గర వచ్చినాము అనాలా.
సరే అన్న దగ్గర వచ్చినాము. ఈ అన్న చేయాలి మాకు, మన ఈ అన్న చేస్తాడని మీరు ఈ అన్న కాడ వచ్చింది.
మా అన్న
ఎవ- ఇప్పుడు ఎవరు ఎవరు తీసుకున్నారమ్మా మీ భూమి? మీకు సంబంధించిన భూమి ఎవరు తీసుకున్నారు?
రెడ్డి సరస్వతి రెడ్డి.
ఏ రెడ్డి? ఉమ్, ఇంటికి వెళ్ళారా మీరు అన్న?
ఇంటికి పోయినాము. ఇంటికి పోయేది కూడా అసలు మూడు నాలుగు సార్లు పోయేది కూడా అతను బయట దబ్బినాడు. ఎవరు వీళ్ళు మంచి బయట దబ్బని చెప్పినాడు అతని మనుషులకి. మేము బయట పోయినాము, ఏం రెడ్డి ఇట్లా చేయ రెడ్డి అని చెప్తే లేదు లేదు ఎవరు చెప్పినారు అట్లా ఇట్లా అని చెప్పి రెడ్డి తిట్టి పంపించినాము మాకు మూడు నాలుగు సార్లు. మేము అదే ఆపస్ వచ్చినాము. అట్లా చేస్తే ఎట్లా? మాకు మాకు ఇయ్యాలి కదా.
हमारे बच्चों की शादियां हैं वो।
మా పిల్లలు పెళ్ళిళ్ళు ఉన్నది, ఇది ఉండాలా, మేము చేసి తినాలి కదా అది తీసుకుంటే. అందుకోసం మా భూమి మాకు రావాలి అంతే. మా అందరు పిల్లలు ఉన్నారు, అతని పిల్లలు ఉన్నారు, మా అందరికి రావాలా మాకి
ఇరవై రెండు ఎకరాల ఇరవై తొమ్మిది చెట్లు మనకి రావాలా.
अड़ी एकरे अड़ी।
మూడు ఎకరాల మనకి అవసరం లేదు
రావాలా.
చెప్పాలా.
వీళ్ళు ఏదైతే శంషుద్దీన్ గారి భూమి ఉందో వాళ్ళ గురించి హక్కు అడగడంలే. ఏదైతే రెండు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు ఆడపిల్లల భూమి ఉందో అది ఇవ్వండి అని అడుగుతున్నారు.
మరి అది కావాలా మాకు, ఆ భూమి కావాలి.
వాళ్ళు ఏం చెప్తున్నారు, శంషుద్దీన్ కి ఇచ్చినాము, శంషుద్దీన్ ఇస్తాడు పోండి అంటున్నారు. కానీ శంషుద్దీన్ కి నువ్వు ఇచ్చినావు మూడు ఎకరాల డబ్బులు, మూడు ఎకరాలు అది వాళ్ళు తిన్నారు, అయిపోయింది. వీళ్ళు అడిగేది కేవలం మాది రెండు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు ఆడపిల్ల భాగము, ఆడపిల్లల భాగం ఇస్తే మేమందరూ పంచుకుంటామంటున్నారు.
అన్న ఎవరు తీసుకున్నారండి?
అట్లా కాదు భయ్. కానీ ఆయన పేరు మీదే ఉంది పాస్బుక్ లో.
అవును, అనుభవదారుడు కింద
ఇప్పుడు వాళ్ళ ఆయన పేరు మీద, వాళ్ళ ఆయన చనిపోయిందేమో, ఆయన ఏం చేసినాడు, వాళ్ళ ఆయన కొడుకు పేరు మీద చేసుకున్నాడు, శంషుద్దీన్ పేరు మీద చేసుకున్నాడు.
కొడుకు పేరు మీద అనుభవదారుడు కింద పాస్బుక్ తీసుకున్నాడు.
ఇప్పుడు ఇప్పుడు ఆయన ఏమంటాడు, ఒక్క నిమిషం, ఆయన ఏమంటాడు, ఆయన పేరు మీద భూమి ఐదు ఎకరాలు ఇరవై తొమ్మిది అది అది
కొంచెం కానీ ఇటు చెప్తున్నాడు కదా, నాకు మూడు ఎకరాలు నాకు మూడు ఎకరాలే చెందుతుంది, దాన విక్రయం మా నాన్న ఇచ్చినాడు, మిగతా రెండు ఎకరాల ఇరవై తొమ్మిదిలో మా జాయింట్ హిస్సాకు ఉంది అంటున్నాడు. ఇటు చెప్తున్నాడు అన్న
ఓకే, వాళ్ళ వాళ్ళ దాంట్లో
రెండు ఎకరాల ఇరవై విస్తీర్ణ భూమిని కొని నా తండ్రి గారు జీవించి ఉండు వరకు తన స్వాధీనంలో ఉండి సదరు తండ్రి గారైన కోస్గి ఖాజా హుసేన్ సాబ్ గారు గతించిన తర్వాత వారసత్య నాకు మరియు నా సహోదరులకు,
సోదరులు
ఆయన ఒక్కడే అని చెప్పడం లేదు. మరి సహోదరులు సహోదరులు మరి అంటే అందరూ సంతకాలు ఉండాలి కదా. ఆయనే ఒప్పుకుంటున్నాడు ఏమని, మూడు ఎకరాలు ఒకటే నా ప్రాపర్టీ, మిగతా ఇరవై రెండు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు మా మా సిస్టర్స్కి మా మా తమ్ముళ్ళకి చెందుతుంది.
వాళ్ళది వాళ్ళది వాళ్ళ నేనేమంటా అంటే ఇప్పుడు ఆయన ఒకవేళ క్వశ్చన్ వేస్తే కూడా అది ఓకే, అది ఓకే.
ఇది ఉంది కదా నా పాయింట్.
రిజిస్టరు పాస్బుక్లు అన్నీ కూడా శంషుద్దీన్ పేరు మీద ఐదు ఎకరాలు ఇరవై తొమ్మిది సెంట్లు ఉంది, దానికి సంబంధించిన లేఅవుట్ మ్యాప్ ఉంది, అన్నీ ఉన్నాయి.
మరి ఆయనే ఒప్పుకుంటున్నాడు కదా ఇక్కడ.
హిందీ ఇది ఓకే.
నేనే
రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్.
వీళ్ళు యావత్తు ప్రజలకి భిక్షం ఎత్తుతారని.
अरे हूँ बता, ऐसा कर लो बसार को हमें बड़ी मस्जिद में हूँ बताती हूँ, बता को पापलेटा मारती
మసద్దిన్ ఉఠో, ఉఠో ఉఠో అన్న ఉఠో
हम ही అమ్ముతాం మాము, లేకుంటే వాళ్ళు ఇంటికి పోయి మనీ వేస్తాము, మా పోయి మేము మనీ వేస్తాము, వాళ్ళ ఇంటికి పోయి మనీ వేస్తాము.
जाकर एमएलए के घर कने मट्टी उड़ा खाती
వాడు పాడైపోతాడు, వాడు బాగున్నాడు, వాడు తల్లి పిల్లలు అంతా పాడైపోతారు. మా బతుకు ఉండేవాడు బాగుంటాడు, మాది తీసుకుంటే లేకుంటే లేకుంటే వాడు పాడైపోతాడు, వాడు ఎప్పుడు బాగుపడేవాడు,
हाड़क जाती हूँ अच्छे नहीं एमएलए हमारा मुंह मारता
మట్టి
ఎప్పుడు వాడు బాగుండేవాడు.
बच्चे की शादी मजूरा कैसा करना है हमारा ये वास्ते
మాది సంతకం లేదు, మాది ఏం సంతకం లేదు. ఎట్లా తీసుకునేది మా భూము?
एमएलए के घर को मट्टी उड़ाती
మా భూమి మాకు ఇయ్యాల.
వాళ్ళే.
मट्टी उड़ाती एमएलए घर को, एमएलए को हाड़ को जाता हूँ, उसके बच्चे को, उसकी पीढ़ी पीढ़ी को कलकलाट कलकलाट
మా ఎవరు
पीढ़ी पीढ़ी को
వాళ్ళు పోతున్నది, వాళ్ళకి కడుపులో
బాగా చెప్తున్నాము, అది బాగా చేస్తే
हमना देना एमएलए नहीं दिया तो उसके घर को मट्टी उड़ाती, उसकी पीढ़ी पीढ़ी को लगना, उसके बच्चे बच्चे को लगना, देना सब जाना हमारा कलकलाट लगो इसे हाड़ को जाना।